నమస్తే ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ తో పాటుగా కీలక బాధ్యతలు నిర్వహించిన వ్యక్తి ప్రస్తుత బీజేపీ నాయకులుగా ఉన్న ఆయన ప్రజల మనిషి ఆయన గొంతు వినడానికి చాలా మంది ఆసక్తిగా ఎదురు చూసే మనిషి రాజయ్య యాదవ్ గారు నమస్తే అండి యాదవ్ గారు రాజన్నగా పిలుచుకుంటాం రాజయ్య యాదవ్ గారు అని పిలిచి మిమ్మల్ని దూర చేయలేము రాజన్నే పిలిచి మాట్లాడతానన్నా మీరు అక్సెప్ట్ చేయాలన్న తప్పకుండా అందరూ రాజయ్య యాదవ్ నాయన అందరు అంతకంటే ముందు నేను రాజన్నే నన్ను టిఆర్ఎస్ లో కూడా చనువుగా పిలిచి వాళ్ళు అందరూ ఈవెన్ అంటారు కేసీఆర్ కూడా రాజన్ననే పిలిచేది నోరారా నోరార పిలిచిండు కానీ కడుపుల ఏం పెట్టుకున్నాడు ఏమో ఇంత దూరం చేసుకున్నాడు కానీ ఆయన దూరం చేసుకున్నాడు నేను దూరం అయిపోయినా మాట్లాడదాం రాజన్న ఎన్ని మాట్లాడదాం అంతకంటే ముందు అసలు మీ ప్రస్థానం చెయ్యూరు మీద ఎక్కడి నుంచి మీరు ఎంతవరకు చదువుకున్నారు ఎంత గొప్పగా మాట్లాడటానికి ఆయన తర్ఫీదా చదువుకోవటం ఎట్లా వచ్చింది ఎట్లా అబ్బింది అసలు ఇది మాది ఊరు వండ ఇప్పుడు ప్రస్తుతం దామెర మండలం ఉన్నది ఒకప్పుడు ఆత్మకూరు మండలం ఆత్మకూరు మండలం ఉండే నేను ఒక రైతు ప్లస్ గొర్రె గొర్రెలం పెంచుకునేటువంటి కుటుంబం వల్ల నన్ను మా తాత నా మనవాన్ని చదివేయాలని మా తల్లి తండ్రి మా అమ్మ ఒక్కతే అయితే ఇల్లటం తీసుకు ఇల్ల ఇల్లరికం తీసుకొచ్చుకున్నారు ఆనాడు నన్ను చదివిచ్చారు అప్పుడు మాకు చదువు అబ్బలే అంటే చదువుకుని పంపకపోయేది నేను ఒక్కరినే పంపితే మా తాతను ఆ ఊరు దొర పిలిచి ఏం రోషాలు మీ మనవాడు బడిగిపోతాడట ఏంది అని అడిగాడు అయ్యో నాకు తెలియలే పులగాడు వేడా నాకు తెలియలేదు దొరా వెంటనే బంద్ చేస్తా అని ఇంటికి వచ్చాడు బిడ్డ నిన్ను దొర బడిగిపోవద్దనరా కానీ పెరగాలే నువ్వు ఇట్టనే దొరలకు వ్యతిరేకంగా పెరగాలి చదువుకోవాలి వాళ్ళని అనసాలే అనిసేదనక నువ్వు నిద్రపోవద్దు బిడ్డ నువ్వు చిన్నోని అని తొడ మీద కూర్చుండబెట్టి చెప్పింది నాకు ఆ అనుకు బడికి పోయినాడు మా తాత నన్ను తొడ మీద కూర్చుండబెట్టి ఈ దొరలకు వ్యతిరేకంగా పోరాడాల బిడ్డ నువ్వు నిన్ను బడిగిపోద్దు అన్న కానీ నువ్వు బడికి పోవాలి చదువుకోవాలి కానీ చదువుకొని లాభం లేదు నువ్వు చదువుకొని నౌకరు చేస్తానంటే యుగర్ చేస్తానంటే నేను ఒప్పుకునేది లేదు వినా నువ్వు ఖచ్చితంగా ఈ దొరల భరతం పట్టాలే ఆనాడు మేము గొర్రె పిల్లలు ఇచ్చే ఆనవాయితీ ఉండే దొరకి దొరకి ఆడపిల్ల పెళ్ళి అయితే దొరలందరికీ ఆ వాడ దొరలందరికీ కూడా ఆడపిల్ల పెళ్ళి అయితే పదమూడు పిల్లలు మగపిల్ల కాని పెళ్ళి అయితే తొమ్మిది ఆడపిల్ల పెళ్ళి అయితే పది పదమూడు అయితే మేము అట్ల ఇచ్చేది ఇచ్చి మేము చిన్న పోరగాలం కదా పోరగాలం ఏమయ్యేది భోజనాన్ని పిలిచేది వీళ్ళను గొర్రె పిల్లలు ఇచ్చిన కింద పెళ్లి వీళ్ళకి భోజనాన్ని పిలిచేది ఆ భోజనాన్ని పోయే క్రమంలో ఈ పొల పుల్లగాళ్ళని ఎలాగొట్టాడు ఓకే పిల్లలందరినీ ఎలాగొట్టాడు నన్ను పెద మనిషి మనమని కాబట్టి నన్ను యాక్సెప్ట్ చేసాడు నువ్వు రావచ్చు అని యాక్సెప్ట్ చేస్తే నేను కూడా మర్రిచ్చాను పిల్లవాళ్ళని అందరు ఏడో వాటిని నేను కూడా మర్రిచ్చిన నెక్స్ట్ పెళ్లికి నేను గొర్రెలను బంద్ చేయించిన చిన్నోన్నే బంద్ చేయిస్తే నువ్వు బంద్ చేయిస్తానవు ఎట్ల నువ్వు బంద్ చేయిస్తావు మమ్మల్ని బతుకని తరవాడు మీరిస్తానులు కానీ ఒక పోరాడు పాడయ్యండు మాకు గులవాడకి ఎదిగిండు వాడు చిన్న పూరడే కానీ ఆడవాళ్ళవా అని మాట మీరు మీరు పిల్లలు కనుక ఇచ్చే మీకు అన్నం పెట్టమంటాను దుర మేము ఇయ్యోళ్ళవాళ్ళు మేము ఇయ్యలేదు ఇదివరకు కానీ ఆ పోరని మాట వాళ్ళు వింటాను అవు అన్న అప్పటి నుంచి నేను మొదలైన అప్పటి నుంచి దూరలకు వ్యతిరేకంగా ఏం చేయలేకపోయింది కాలేకపోయింది ఫలతోని ఎందుకు కాలేకపోయింది ఈ ఆడవాళ్ళే వాళ్ళకు దానిలో పనిచేయాలి ఈ ఆడవాళ్ళే పోయి వాళ్ళ కలుపు కానీ నాటు కానీ మిరపకాయలు ఏరుడు కానీ ఇదంతా చేసేది మా మా ఆడవాళ్ళే ఒకవేళ మా మా మాకేమైనా ప్రమాదం ఎట్లా అని మా వాళ్ళు అడిగిళ్ళు అరే మమ్మల్ని వాళ్ళు అంటే బతకనియకపోతే వాళ్ళ పని ఉంటుందా వాళ్ళ నాటు పడుతుందా కలుపు కలుతామా మేమే చేయాలి కదా ఇది బంద్ అవుతుంది అది బంద్ అయితే ఇది బంద్ అవుతుంది ఎట్లయితే అట్లా అవుతుంది పో తాతది పని చేసింది అయితే అప్పటి నుంచే తాతది పని ఆ ఆనాటి నుంచి నేను ఆ విధంగా పెరిగిన చదువుకున్నారా లేదమ్మా చదువుకున్నా చదువుకున్నా కానీ నేను ఎంతైతే చదువుకోవాలని అనుకున్నాను ఓ డిగ్రీ చేసి ఎల్ఎల్బి ఈ కళ ఉండే నాకు అంత చేయలేకపోయినా ఊరు నన్ను ఉండనియలే ఊరు నన్ను సంపూర్ణంగా చదవనియలే పూర్తి పూర్తిగానే కానీ నన్ను పిలిచింది బాగా అంటే ఊరు నన్ను పిలిచింది పిలిచే అక్కడ జరిగే కష్ట సుఖాలు బాధలు అవస్థలు చూడలేకపోయినా నేను ఊళ్ళో జరిగే బాధలు అవస్థలు చూడలేకపోయినా చలించిపోయినా నాకు కన్నీళ్ళు కూడా అప్పుడప్పుడు వచ్చేది ఇప్పుడు నీతో చెప్తా అంటే కూడా కన్నీళ్ళు వస్తాయి మేము అటువంటి బాధలు పడ్డాం చిన్నప్పుడు చిన్నప్పుడు బాధలు పడ్డాం అంటే వేరే బాధలు కాదు తిండికి లేక బాధ కాదు హింస పడ్డాం దొరలతోనే హింస పడ్డాం అంటే ఆ హింసల నుంచే వ్యతిరేకత పుట్టిందా ఆ హింస